Hello friends, welcome to my channel Godavari Ruchulu. ఈరోజు రెండు నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే దోసకాయ కొబ్బరి పచ్చడి చూపిస్తాను చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు తయారు విధానం చూద్దాం. వీడియోలో చూపిస్తున్నట్టు దోసకాయ ముక్కలు కొన్ని ఏమో చిన్నగా కట్ చేసుకోవాలి, కొన్ని నార్మల్గా కట్ చేసుకోవాలి. కొబ్బరి కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, చింతపండు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు. తాలింపుకి ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేయించుకోవడానికి ఆయిల్ వేడెక్కాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. మిక్సీ జార్ తీసుకుని పచ్చిమిరపకాయలు అందులో వేసేసుకుందాం. రుచికి సరిపడా సాల్టు, చింతపండు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, కొబ్బరి ముక్కలు వేసుకుని ఒకసారి మిక్సీ తిప్పుకోవాలి. ఇదిగోండి ఇలా కచ్చాబిచ్చా నలిగింది. ఇప్పుడు ఇందులో దోసకాయ పెద్ద ముక్కలు కట్ చేసాం కదా, అవి వేసుకోవాలి. వేసేసుకుని చిన్న ముక్కలను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టాను. ఇగో చూడండి ఇలా మెత్తగా నలిగింది దోసకాయలో వాటర్ తోటి. ఇప్పుడు ఇందులో బాగా చిన్నగా కట్ చేసుకున్న ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. జస్ట్ ఏం చేయకూడదు. ఇలా కలపడం వల్ల మనం తినేటప్పుడు ముక్క నోటికి తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. దోసకాయ కసకసమంటుంది కదా. ఇదిగోండి తాలింపు వేసుకుంటున్నాను. మళ్ళీ అదే కడాయి పెట్టుకుని ఎల్లిపాయ గబ్బాలు, కరివేపాకు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఇంకా మీకు ఇష్టమైతే పప్పులన్నీ వేసుకోవచ్చండి. శనగపప్పు, మినప్పప్పు అవి నేనైతే వేయలేదు. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు మన పచ్చడి అందులో వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. మళ్ళీ మగ్గిందంటే తేడా వచ్చేస్తుందండి టేస్ట్, అందుకని వేడెక్కకుండా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. Please subscribe.